మిత్రులందరికీ జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణం యొక్క గొప్పదనం తెలుసుకుందాం. భారతీయుల కల్పవృక్షం శ్రీమద్ రామాయణం. ఈ మహా ఇతిహాసం యుగాల నాటి కథ అయినప్పటికీ నేటికి నిత్యనూతనమై అలరారుతుంది. దానికి కారణం మానవ జీవన స్రవంతిలో సర్వవేళలా కలిసి ప్రవహించి ప్రభావం చూపగలిగే అనిర్వచనీయ దివ్యశక్తి శ్రీమద్ రామాయణంలో దర్శనమివ్వడమే. యావత్ స్థాస్యంతి గిరయః సరితాశ్చ మహీతలే తావత్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి. అంటే ఎంతకాలం ఈ భూమండలంపై పర్వతాలు సుస్థిరంగా నిలిచి ఉంటాయో, ఎంతకాలం ఈ ధరణీతలంపై తరంగిణి ప్రవాహాలతో విలసిల్లుతూ ఉంటుందో అంతకాలం శ్రీరాముని కథ శ్రీమద్ రామాయణం నిత్యనూతనంగా భాసిల్లుతూ సర్వజన మనోరంజకమై వర్ధిల్లుతుందని బ్రహ్మవాక్కు. విశ్వ సాహితీ చరిత్రలో రామకథ ఒక అద్భుతం. ప్రతాపానికి, ప్రసన్నతకి, వీరత్వానికి, వినయానికి, ధర్మం పట్ల ఆదరణకి, అధర్మం పట్ల ఆగ్రహానికి, సామర్థ్యానికి, సంయమనానికి నిలువెత్తు తార్కాణం శ్రీరామచంద్రమూర్తి. సునిశ్చిత రాజనీతి, సచ్చిలత, సత్యనిష్ట, అందరినీ అక్కున చేర్చుకునే అపార ప్రేమ శ్రీరామచంద్రుని వ్యక్తిత్వ కాంతిరేఖలు. శ్రీమద్ రామాయణం అందరూ అనుసరించాల్సిన ఆదర్శం. ధర్మ వైభవాన్ని తెలియజెప్పే అసామాన్య ధార్మిక గ్రంథం శ్రీమద్ రామాయణం. రామాయణాన్ని చదువుదాం, మన జీవితాలను బాగు చేసుకుందాం. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.